This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Censor board మెంబర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్న నటరాజ్ భట్ గారు ఉన్నారు. దూరదర్శన్లో నలభై రెండు సంవత్సరాలు చీఫ్ మేకప్ ఆర్టిస్ట్గా అందించిన సేవలేంటి, తాను ఇన్ని విజయాలు సాధించడానికి తన కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది అనేది నటరాజ్ భట్ దంపతులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు శారద, నా భర్త పేరు నటరాజ్ భట్. ప్రస్తుతానికి సెన్సార్ బోర్డ్ మెంబర్. ఇదివరకు దూరదర్శన్లో జాబ్ చేశారు, మేకప్ ఆర్టిస్ట్. మమ్మల్ని అందరినీ చాలా బాగా చూసుకున్నారు. చాలా సెన్సిటివ్ పర్సన్, చాలా బాగా అండర్స్టాండ్ చేసుకుంటారు. అప్పుడు అంత బిజీగా ఉన్నా పిల్లలు చదువు విషయంలో కానీ, వాళ్ళ స్కూల్కి రావడం కానీ, ఫ్యామిలీ వైజ్గా అన్నిట్లో ఆయన అన్ని షూటింగ్స్లో దూరదర్శన్లో జాబ్ చేసుకుంటూ షూటింగ్స్లో పార్టిసిపేట్ చేసుకుంటూ మాకు కేటాయించే సమయం మాకు కేటాయించారు. అన్ని విధాల మంచి అల్లుడు దొరికిందని గర్వంగా ఫీల్ అయ్యేది, చాలా గర్వంగా ఉండేది. ఇద్దరు పిల్లలు, పెద్ద ఆమె ఆ అమ్మాయి నిఖిత దాని పేరు, సింగపూర్. ఆ అల్లుడు గారు అక్కడే పనిచేస్తారు. దానికి ఇద్దరు కూతుర్లు, వాళ్ళు అక్కడ సింగపూర్ సిటిజన్స్. కొడుకు పేరు నికేత్, మాతోటే ఉంటాడు. కొడుకుకు పెళ్ళి అయిపోయింది. అమ్మాయి పేరు అపూర్వ. కొడుకు హెచ్ఎస్బిసి బ్యాంక్లో వైస్ ప్రెసిడెంట్గా చేస్తారు. అంటే ఒకరికి హాని చేసేవాళ్ళు కాదు, హార్ష్ వర్డ్స్ మాట్లాడేవారు కాదు. తర్వాత తన లిమిట్స్ ఏంటో తనకు తెలుసు. పిల్లలు కూడా అలాగే నేర్చుకున్నారు. అంటే ఎంత పెద్దవాళ్ళతో తిరిగినా మన లిమిట్స్ ఏంటి, మనం ఎక్కడున్నాము, మన సరిహద్దుల్లో మనం ఉండాలి అనేది నేర్చుకున్నారు. ఇంకోటి టైం పంక్చువాలిటీ బాగుండేది. ఆ టైం పంక్చువాలిటీ ఇద్దరికి పిల్లలు ఎందరో వెయిట్ చేసేవారు ఆయన మేకప్ కోసం. కానీ నన్ను కానీ, నా కూతురు కానీ, నా కోడలు కానీ, నా కొడుకు కానీ ఆయనతోటి ఇంతవరకు మేము మేకప్ చేసి న్యాచురల్ అని ఇంతవరకు ఎప్పుడూ వేసుకోలేదు మేకప్ అనేది. గర్వంగా ఫీల్ అయ్యేది. గ్రేట్ మేకప్ ఆర్టిస్ట్. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, అంటే బయట మేకప్ ఆర్టిస్ట్ పెద్ద పెద్ద వాళ్ళతో పోల్చేవారు. అంత హ్యాండ్ ఫ్రీగా ఉండేది, అంత బాగా చేస్తారని అప్పుడు గర్వంగా ఫీల్. మా నాన్నగారి పేరు దామోదర్ మూర్తి, మా అమ్మ పేరు లక్ష్మి. నేను పుట్టింది కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా. డాడీ సింగరేణి కాలరీస్లో రెస్క్యూ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసిండ్రు. టెన్త్ వచ్చి బెల్లంపల్లిలో చదువుకున్నాను. డాడీ అప్పుడు అక్కడ జాబ్ చేసేవారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఈయన వచ్చి చూసుకున్నారు. సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ కాగానే పెళ్ళయింది. మా మామగారు చదువుకో చదువు పట్ల నాకు ఆసక్తి ఉండేదని నన్ను ఇక్కడే హైదరాబాద్లో నవజీవన్ కాలేజ్లో జాయిన్ చేయించారు. గోపాల్ రాజ్ భట్ మామయ్య గారి పేరు, అత్తయ్య గారి పేరు విజయలక్ష్మి. మా మామగారు చాలా చాలా ఆయనకి ఆయన గురించి నేనేం చెప్పలేను, అంత చిన్నదాన్ని నేను. చాలా పేరు తెచ్చుకున్నారు ఆయన. ఆయన కోడలుగా నేను గర్వంగా ఫీల్ అవుతాను. అందరు కలిసిమెలిసి ఉండాలి. ప్రతి పండక్కి మామయ్య ఉన్నంత వరకు ఆయన దగ్గరికి రావాల్సిందే. వీళ్ళు ఎంత బిజీగా ఉన్నా కానీ ఇద్దరు అబ్బాయిలు మామయ్య గారికి ఎంత బిజీగా ఉండి ఎంత అయినా కానీ ప్రతి పండగ ఆయన దగ్గర సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఆ దాంతో ఏమైందంటే అందరు ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయ్యి అందరికీ ఆ ప్రేమ ఆప్యాయత అనేది అందరిలో యూనిటీ అనేది ఉన్నది. పిల్లలు కూడా చిన్న మా పిల్లలు, అందరి పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు కానివ్వండి, అందరము ఇక్కడ ఆయన దగ్గరే సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం ప్రతి పండగ.